హాయ్ అండి, నేనండి మీ పుణ్యవతిని. ఈరోజు బంగాళదుంప మరమరాలు అంటారు. ఇవి మేము మా తెలంగాణలో ఏకుడు పేలాలు అంటాం, బోల్ పేలాలు అంటాము. ఇవి వీటితో ఉల్లి కాడలు అంటారు కొంతమంది. మేమైతే మా తెలంగాణలో ఉల్లి ఆకే అంటాము. ఈ ఉల్లి ఆకుతో ఈరోజు ఈ బంగాళదుంపతో, ఈ మరమరాలతో ఈ ఏంటి అంటే గ్యారెలు అనొచ్చు, వడ అనుకోవచ్చు, ఎట్లయినా అనుకోవచ్చు, ఏ షేపులైనా చేసుకోవచ్చు. ఇవి ఈరోజైతే ఏదో ఒక షేప్లో చేస్తా. ఫస్ట్ అయితే ఇవి చేయడం తయారు చేస్తా. ఎట్లా చేయాలి, ఎట్లా చేస్తే టేస్ట్గా ఉంటుంది అన్నదైతే చూద్దాం. ఇప్పుడు చూసినప్పుడే తెలుస్తుంది ఎట్లా చేయాలి, ఎంత టేస్ట్గా ఉంటుంది అన్నది చూసినప్పుడు తెలుస్తుంది, తిన్నప్పుడే తెలుస్తుంది. ఇప్పుడైతే ఈ ఉల్లికాడలు చిన్నగా తరుక్కుందాము. ఈ ఆకును ఇవి కొద్దిసేపు వాటర్లో పోసి కడుక్కొని నానబెట్టుకుందాము ఒక 5 నిమిషాలు. ఇది పైన పొట్టు తీసి దీన్ని సూరలాగా చేసుకుందాము. ఒక్క 4 పచ్చిమిర్చి ఇందులోకు సరిపోతాయి, 4 అయితే. ఇంకా ఇందుకు ఉల్లిగడ్డ అవసరం లేదు, ఎందుకంటే అంత ఉల్లాకేసే చేసుకుందామని చేస్తున్నా. ఎందుకంటే ఇది ఎక్కువ వేస్తున్నాం కాబట్టి అవసరం లేదు. ఫస్ట్ అయితే ఇది పొట్టు తీసుకుందాం, పైది పచ్చిదే ఇది. ఈ పైన పొట్టు అంతా తీసుకుందాము నీట్గా. ఇట్లా తీసుకుందాం ఫస్ట్. ఇవి కడిగి తీసుకునేటప్పుడు కొంచెం ఇంట్లోనైతే వాటర్ ఉంచుకోవాలి, ఎందుకంటే మొత్తం తీయద్దు. ఈ వాటర్ ఉన్నప్పుడే ఇవి నానుతాయి. ఇవి లేకుండా మొత్తం ఇవి పీల్చుకుంటాయి, పీల్చుకొని నానుతాయి. ఇవైతే పక్కకు పెట్టుకుందాం 5 నిమిషాలు.
ఇట్లా మొత్తము పైన పొట్టు తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కొని ఈ సన్నపుది కాకుండా ఇట్లా లావుగున్న దాంతో ఇది మనం సూర తీసుకుందాము. ఎందుకంటే సన్నపుది మరీ సన్నగా ఉంటుంది. ఈ లావుదైతేనే మనం చేసే గారైనా వడైనా మంచిగా పొంగుతుంది. అందుకే కొద్దిగా లావు దాంతో తీసుకోవాలి. ఇది దీంతో తీసుకుందాం ఇప్పుడు. కొంచెం గట్టిగా అన్నప్పుడే కొంచెం లావుగా పడుతుంది. ఇట్లా ఇట్లా లావుగా ఉండాలి. అంతా ఇట్లా చేసుకోవాలి. ఇట్లా తీసుకోవాలి. తీసుకొని దీన్ని ఇప్పుడు ఒక దానిలో వేసుకొని కొన్ని వాటర్ వేసి సాల్ట్ వేసి కడుక్కోవాలి. ఎందుకంటే ఇది కలర్ మారిపోద్ది, నల్లగా అవుతుంది ఇట్లే ఉంచితే. కొంచెం వేసుకోవాలి సాల్ట్. ఈ వాటర్ వేసుకొని ఇట్లా పిండుకొని తీసుకోవాలి. ఇట్లా తీసుకోవాలి పిండుకొని. ఇట్లా పిండుకొని ఒక దానిలో తీసుకోవాలి. ఇట్లా ఉండాలి, ఎక్కువ వాటర్తో ఉండద్దు. ఇట్లా పిండుకుంటే సరిపోద్ది. మనము ఈ పేలాలు నానబెట్టుకున్నాం కదా, ఏకుడు పేలాలు, బోలు పేలాలు అన్నీ, మరమరాలు అన్నీ, ఇవి ఇట్లా మెత్తగా కలుపుకోవాలి. మెత్తగా చేసుకోవాలి. ఇవి నానిందంటే ఇట్లా కలుపుకుంటే మెత్తగా అవుతాయి. అన్ని ఇట్లా మెత్తగా చేసుకోవాలి. చేసుకొని ఇందులోనే వేసుకోవాలి. ఇవి ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇట్లా కలుపుకోవాలి అంత కలిసేటట్టు.
మంచిగా కలుపుకోవాలి ఇట్లా. ఇట్లా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లికాడలను చిన్నగా ఇట్లా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇందులో వాటర్ లేకుండా పిండుకోవాలి. ఇట్లా చూడండి, లేవు కదా, పిండుకొని ఇందులో వేసుకోవాలి. మనం చేసేదే ఉల్లి ఆకుతో చేస్తున్నాం కాబట్టి ఆకు ఎక్కువ వేసుకోవాలి. ఎక్కువ వేసుకున్నప్పుడే టేస్ట్ ఉంటుంది. కొత్తిమీర కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. కరివేపాకు కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఎందులో కూడా వాటర్ ఉండనియద్దు, ఎందుకంటే లూజ్ అయిపోద్ది ఇది. పచ్చిమిర్చి కూడా మనం ఇట్లా చిన్న రోట్లో వేసుకొని కొద్దిగా కచ్చపక్క దంచుకోవాలి, మెత్తగా కాకుండా. చాలు పచ్చిమిర్చి. కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఈ పచ్చిమిర్చి 4 సరిపోతాయి. తర్వాత టేస్ట్ చూసినాక కూడా సాల్ట్ వేసుకుందాము. ఇంతవరకు అయితే ఎందులో వేయలే సాల్ట్, ఈ మిర్చిలో మాత్రం కొంచెం వేసిన. ఇవి దంచుకుందాము. ఇట్లా దంచుకోవాలి. చూసిర్రు కదా దంచింది. ఇవి కూడా ఇందులో వేసుకోవాలి కారం. వేసుకొని ఇదంతా కలుపుకోవాలి.
అంతా ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. ఇలా సాల్ట్ అయితే సరిపోయింది. ఈ పసుపు కూడా కలుపుకుందాం అంతా. మీకు ఒకవేళ ఇట్లా చేసినప్పుడు లూజ్ అనిపిస్తే బియ్యం పిండి వేసుకోవచ్చు, ఒక చెంచా 2 చెంచాలు. ఎందుకంటే ఇందులో కూడా వాటర్ లేకుండా పిండుకున్నామంటే బియ్యం పిండి అవసరమే లేదు. ఎందుకంటే ఒకవేళ వాటర్ ఉంటేనే మెత్తగా అవుతుంది. అందుకే బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇట్లా వాటర్ లేకుండా పిండిన కాబట్టి ఇట్లా వస్తుంది. మనం ఇది పకోడీలాగానైనా చేసుకోవచ్చు, చిన్నగా ఇట్లా గ్యారెల్లాగా సుద్ధా చేసుకోవచ్చు, ఇట్లా పలుసగా ఇంకా వడలాగా కూడా చేసుకోవచ్చు, మన ఇష్టం ఇది. కాకుంటే మనం ఇది ఈ ఉల్లికాడలు, ఇవి కొత్తిమీర, కరివేపాకుల, ఈ మనము ఈ బంగాళదుంప ఇది మనం ఇది చేసుకున్నాం కదా సూర, ఇందులో ఎండ్లో కూడా వాటర్ లేకుండా మంచిగా పిండుకోవాలి. ఈ ఇవి ఏకుడు పేలలల్లో అన్నిట్లో కూడా మనం నానబెట్టుకున్నాం కాబట్టి నానబెట్టుకున్న నీళ్ళు వీటికి సరిపోతాయి, ఇంకా పోయొద్దు. అన్నీ కూడా నీళ్ళు లేకుండా చేసుకున్నప్పుడే ఇట్లా ఒక ముద్ద కత్తది. ముద్ద కత్తి ఇది మనం ఏ షేపులైనా చేసుకోవచ్చు, ఇది మన ఇష్టము. రౌండ్గా చేసుకోవచ్చు. ఇది ఏదన్నా ఇంకా వేరే షేప్లో కూడా చేసుకోవచ్చు, ఇట్లా వేరే షేప్లో కూడా చేసుకోవచ్చు ఇట్లా. లేక రౌండ్గా కూడా వడలాగా కూడా చేసుకోవచ్చు. చేసుకొని మధ్యలో ఇట్లా ఓలు చేసుకోవచ్చు, ఇట్లా ఓలు కూడా చేసుకోవచ్చు ఇట్లా. లేక మొత్తం ఇట్లా గ్యారెలాగా కూడా చేసుకోవచ్చు, అప్పలాగా. ఇది మన ఇష్టము. కాకుంటే కొంచెం వాటర్ లేకుండా చూసుకోర్రి. మనం ఇందులో వేసుకునే అన్నిటికి కూడా కొంచెం లూజ్ అయినా బియ్యం పిండి వేసుకున్నా ఏం కాదు. ఎందుకంటే మనం ఈ మరమరాలతో చేస్తున్నాం కదా, అదే ఏకుడు పాలలతోటి ఇవి గట్టిగా ఉండయి, మంచిగా లోపల బొంగిడిసి మంచిగా పొంగుతాయి, పొంగి మెత్తగా మంచిగా ఉంటాయి. మనం బియ్యం పిండితో చేస్తే కొంచెం గట్టిగా ఉంటాయి. అందుకే ఈ బోల్ ప్యాలలతో చేసుకుంటేనైతే మంచిగా ఉంటాయి. ఈ ఆలు ఈ బంగాళదుంపతో బియ్యం పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ కొద్దిగా గట్టిగా ఉంటాయి. అందుకే నేను ఈరోజు అయితే ఈ బోల్ ప్యాలలతో ఈ బంగాళదుంపతో చేస్తాను. ఇప్పుడు ఇది అన్నీ వేసి కలుపుకున్నాం కదా, పక్కకు పెట్టుకుందాము.
ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని ఇది వేడైనాక నూనె పోసుకోవాలి. కొంచెం కొంచెము ఇట్లా తీసుకొని దీన్ని ఇట్లా చేతిలో ఇట్లా చేసుకొని అందులో వేసుకుంటే అయిపోద్ది. కొంచెం ఒక సైడ్ కాలంగానే ఇది పైకి లేస్తుంది. లేచినాక రెండో సైడు దింపేసుకోవాలి. ఇట్లా తేలినాక రెండో సైడు తింపేసుకోవాలి. కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకొని మంచిగా దోరగా వేగేదాకా కాల్చుకోవాలి. ఈ కలర్కి వచ్చేదాకా మంచిగా లోపల దాకా కాలేదాకా ఇట్లా కాల్చుకోవాలి. ఈ కలర్కి వచ్చినప్పుడు లోపల దాకా కూడా మంచిగా కాలుతుంది. ఇప్పుడు ఇంకొకటి కూడా వేసుకుందాము. ఇప్పుడు రెండో సైడు చేసుకుందాము. ఇవి బంగాళదుంపతో చేస్తున్నాం కాబట్టి చాలా టేస్ట్గా కమ్మగా ఉంటాయి. ఎందుకంటే ఈ బంగాళదుంపతో ఏది చేసినా చాలా టేస్ట్గా ఉంటాయి, రుచిగా ఉంటాయి, మంచి రుచి ఉంటాయి, కమ్మగా. ఇది పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా ఇష్టపడతారు ఈ ఆలుతో చేసినవి, ఎందుకంటే టేస్ట్ బాగుంటాయి కాబట్టి. అందులో ఇంకా మొత్తం ఈ ఉల్లి కాడలు అంటారు కానీ ఆకే అంటాం మేము. ఈ ఉల్లి ఆకుతో చేస్తున్నా కదా, చాలా టేస్ట్గా ఉంటుంది. ఉల్లి ఆకు నూనెలో వేగుతా అంటేనే మంచి స్మెల్ వస్తుంది. చాలా టేస్ట్గా అంటే టేస్ట్గా ఉంటాయండి ఇట్లా చేసుకుంటే.
అన్నీ కూడా ఇక ఇంతే, మనము చేసుకునేవి అన్నీ కూడా ఇంతే చేసుకోవాలి. చూసారు కదా ఈ ముద్ద. ఇది ఒక క్లాత్ తడిపి క్లాత్ మీదైనా చేసుకోవచ్చు, కవర్ మీద సుధా చేసుకోవచ్చు, అది మీ ఇష్టము. చేతిలో కూడా చేసుకోవచ్చు, మీ ఇష్టము, అది ఇష్టంతో పని. అది నేనైతే చేతి మీద చేస్తున్నా. లేచింది కదా, ఒక సైడు కాలినాక ఇంకొక సైడు ఇట్లా దింపేసుకోవడమే. ఇవి కాలినవి ఎట్లా తెలుసుకోవాలనుకుంటే, ఈ మన నూనె పైన బుడగలు తగ్గినాయంటే కాలినట్టే. మరీ మాడిపోయేటట్టు కాల్చుకోవద్దు, టేస్ట్ పోద్ది. ఈ కలర్ వచ్చేదాకా కాల్చుకుంటే సరిపోద్ది. చూసారు కదండి, గ్యారెలు చేయడం అయితే అయిపోయింది. ఇవి మొత్తం ఉల్లాకుతో చేసిన కాబట్టి చాలా టేస్ట్గా కమ్మగా ఉంటాయి. ఎందుకంటే ఇట్లా కూడా మీరు ఒక్కసారి అయితే చేసుకొని చూడండి, ఎంత టేస్ట్గా ఎంత కమ్మగా ఉంటాయి అన్నది తెలుస్తుంది. ఈ బంగాళదుంపతో మరమరాలతో ఇట్లా చేసుకోండి. చేసుకున్నప్పుడు ఇవి లోపల చూడండి కరకర కరకరలాడతాయి ఇట్లా లోపల. అసలు పిండి అయితే గట్టిగా ఉంటాయి, ఇవి అయితే గట్టిగా ఉండయి, ఇట్లా మెత్తగా ఇట్లా ఉంటాయి చూడండి. మెత్తగా ఉంటాయి, కరకర అంటాయి ఇవి. ఎందుకంటే లోపల ఇట్లా మంచి ఇట్లా బొంగ ఇట్లా పొంగినట్టు ఉంటాయి. పొంగినట్టుండి మంచిగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేటట్టు కరకరలాడుతుంది, ఇట్లా మంచిగా ఉంటుందండి. మీకు నచ్చితే ఒక్కసారి అయితే చేసుకోండి. మీ అందరికైతే నచ్చినాయి అనుకుంటా ఈ గారెలు. నచ్చితే ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే చేసుకొని ఈ వంట అయితే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ కానీ మీ చుట్టాలు కానీ ఎవరికైనా షేర్ చేయండి. ఎందుకంటే ఉల్లాకు సుధా ఇట్లా కాలిందంటే ఇట్లా మంచిగా విడిపోద్ది, నవ్వులితే మంచిగా ఉంటుంది. మొత్తం ఉల్లాకు కాబట్టి మంచిగా కమ్మగా నవ్వుతా అంటే.
అందరికి షేర్ చేసి మీరైతే నేను పెట్టిన వీడియో చివరి దాకా చూడండి. చూసి అయితే ఎట్లా చేసిందో చూడండి. చూసి మీరు కూడా చేసుకోండి. నచ్చితే, నచ్చితే కాదు, నచ్చుతుంది కంపల్సరీ. ఒక్కసారి అయితే చేసి చూసుకోండి, చూడండి. నేను అన్నానని కాదు, తిన్నాక మీకే తెలుస్తుంది ఎట్లున్నాయి అన్నది. తిన్నాక కామెంట్ చేయండి, మంచిగా ఉన్నాయా చెడ్డగా ఉన్నాయా అన్నది. ఈరోజైతే ఈ బంగాళదుంపతో ఆలుతో ఈ మరమరాలు, ఇవే ఏకుడు పాలాలు, ఇవే బోలు పేలాలు, ఇవిటితోటైతే ఈ వడ చేసిన. వడైనా అనొచ్చు, ఇది గ్యారైనా అనొచ్చు, మీ ఇష్టము, ఎట్లా అనుకున్నా ఏం లేదు. ఇవి ఏ షేపులో అయినా చేసుకోవచ్చు. ఈరోజు అయితే నేను ఇవి చేసిన. బాయ్ అండి, ఉంటా మరి. ఇట్లనైతే ఇంకా కొత్త కొత్త వంటలు అయితే చేస్తూనే ఉంటా. మీరైతే చూడండి, చూస్తే మీరు కూడా చేసుకుందరు. ఎందుకంటే మీరు చూసినప్పుడే మీకు తెలుస్తుంది ఎట్లా చేసుకోవాలన్నది. కంపల్సరీ అయితే మన వీడియోకి వెళ్ళి చివరి దాకానైతే చూడండి. చూసినప్పుడే మీకు తెలుస్తుంది ఏమేమి వేయాలి, ఎట్లా చేయాలి అన్నది తెలుస్తుంది. ఇందులో ఎన్ని తీర్ల ఏమేమి ఆకులు వేసి చేసిన అన్నది మీకు తెలుస్తుంది. ఏమేమి వేసి చేసిన అన్నది చూసినప్పుడే మీరైతే చూసి చేసుకోండి. బాయ్ అండి, ఉంటా మరి. మళ్ళీ వంటతో అయితే కలుద్దాము.